Audio Jungle.
Welcome to TJ9 News.
నిన్న జరిగిన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేసిన శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా నేను పాదవందనాలు చేస్తున్నాను. పెద్ద ఎత్తున దగ్గర దగ్గర 20,000 పైచిలుకు మనుషులు మేము అనుకున్న దానికన్నా నా భూతో నా భవిష్యత్ అన్నట్టు వచ్చి బాబు గారి మీటింగ్ పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తాను. చాలా ఆనందంగా ఉంది. మధుసూదన్ రెడ్డి గారికి మరి కళ్ళు కనిపించడం లేదో ఏందో తెలియదు, అర్థం కాదు. కానీ ఓడిపోతున్నానని ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అయిందని అర్థమైపోయింది మొత్తానికి. ఇంకా లేదు, కాళహస్తిలో మన రాజకీయ జీవితం ముగించబోతున్నాం, అయిపోయింది అని చెప్పి నిన్నటితో అర్థమైపోయింది సబ్జెక్టు. దీంట్లో మరి ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అయ్యి మరి పిచ్చి పిచ్చి కూతలన్నీ నిన్న మాట్లాడడం జరిగింది. ఇదే మాటలు చెప్తాడు బాగా గవర్తించు. ఈ 5 సంవత్సరాల నుంచి శివం టు శివం అంటా వచ్చాడు, ఇప్పుడు కొబ్బరి కొట్టాడు. మళ్ళీ రెండోది విలేజ్ రింగ్ రోడ్స్ అట, 7 రింగ్ రోడ్లు వేసాడు. ఏడు ఏడ చూపించమని చెప్పచ్చు నాకు. ఇదేంది లైటింగ్ పోల్లు మొన్న పెట్టాడే, దానికి 5 కోట్ల ఎగ్గొట్టి గిగ్గొడితే 80 లక్షలు 90 లక్షలు 7 పోలు మొత్తం చేసుకుని చేస్తే మొత్తం చేస్తే ఎంత అవుతుంది అది ఆ పోల్స్? దాని గురించి ఒక ప్రెస్ మీట్లో మారుతారా? పోల్ వేసినందుకు, రైట్ పోల్ వేసినందుకు అండర్ గ్రౌండ్ ఇది వేసాడంట కేబులింగ్. కేబులింగ్ చేసి ఎన్ని రోజులు మధు నువ్వు? 6 నెలలు అయింది బాబు, మతి దొబ్బిందా? 6 నెలలు అయింది. అంటే నువ్వు చేసిన ఈ 2-3 డెవలప్మెంట్లు ఇది పబ్లిక్ చూపించుకోదానికే, అది కూడా 5 కోట్లు నువ్వు చెప్పిందే దాంట్లో కింద 5 కోట్లు పెట్టాడు. నువ్వు 33 గుళ్ళు చేయాలా, 33 గుళ్ళకి గుళ్ళు కొట్టించినావు. 33 గుళ్ళల్లో ప్రతి గుళ్ళో 35 లక్షలు వేసుకుంది వాస్తవం కాదా? ఆన్ రికార్డ్ చెప్తున్నా. This temples, ఈ మళ్ళీ సారీ ఇంగ్లీష్ రాదు మనోడికి, ఈ టెంపుళ్ళు గుళ్ళ ఏమైతే ఉన్నాయో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ప్రకారం ఓన్లీ ఇద్దరికో ముగ్గురికో ఎలిజిబిలిటీ ఉంటుంది గుళ్ళు రిపేర్ చేశారు. అది వచ్చి నీళ్లు పోయి ఏడపోతాయి నీళ్లు గుళ్ళల్లో. విఘ్నేశ్వర స్వామి గుడి కొట్టేసింది, 15 ఫీట్ రోడ్ అంట. ఏది కాళహస్తి గుడి పోయేటప్పుడు 50 మంది వచ్చేటప్పుడు 50,000 మంది ఇంక్రీజ్ చేసినట్టు. ఈయనేమన్నా ఎడల పంపించినాడు రమ్మని చెప్పి ఇన్విటేషన్లో. ఎప్పుడు కానీ పాతకాలంలో జనాలు తక్కువ వస్తారు, ఈ కాలంలో జనాలు ఎక్కువ వస్తారు. అందరికీ తెలుసు కేసు పెట్టించారు. ఎంత జోక్ వస్తుంది నాకు, నేను నవ్వుకున్నా. ఇది చెప్పి కేసులు పెట్టి మర్చిపోయాడేమని. ఎందుకంటే ఎంతమందిని పెట్టించాడండి కేసులు ఇప్పటికి. దాంట్లో మేము కూడా బాధ్యతలం, కేసుల్లో వరద బాధ్యతలా కేసుల బాధ్యతలు మేము కూడా. పిచ్చోడా నువ్వు పెట్టిన కేసులు ఇవన్నీ వచ్చి ప్రామిసులు చేయాలంట. ఇప్పుడు 4 సార్లు అన్నాడు ప్రామిసులు అని. ఏమైంది వచ్చి ప్రామిస్ చేయడానికి? కార్లు ఎక్కుతాడు, ఆడికి వస్తాడు, 3 మీడియాలు పెట్టుకుంటాడు, ప్రామిస్ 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 అంటాడు, పోతాడు. వీడికి ఏం పోయింది? దేవుడికి నమ్మకం ఉంటే కదా, నీకు అసలు దైవ భక్తి ఉంటే కదా. పంచలు వేసుకొని త్రిశూలాలు పెట్టుకొని ఫోటోలు వేసుకొని కాదు, అవి బుద్ధాక్షలు తెచ్చుకుంటా. 5 కోట్లు పెట్టి చేసినావు మొన్న శివరాత్రి, దానికి అకౌంట్ ఇచ్చావా ఇప్పటివరకు? Where is accountability? No accountability, no accounts, no white.